మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా పద్దెనిమిదవ తేదీ ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆదివారం దినపు ధ్యానాంశము క్రైస్తవుని ఆకలి. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్నటువంటి ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రియులారా, మరి సమయంలో దేవుని యొక్క సహాయము చేత, ఆత్మ నడిపింపు చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం రండి. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. బైబిల్ చేత పట్టుకోండి, ప్రార్థన. శక్తివంతుడైన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మహోన్నతుడా, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మీ అనలేని కృపా కనికర వాత్సల్యతను బట్టి, మా జీవితాల్లో జరిగిస్తున్న మేళ్లను బట్టి మహిమ చెల్లిస్తున్నాం. మహిమగల దేవ, మేమేమైతే ఉన్నామో అది కేవలం మీ కృప మాత్రమే నాయన. జీవార్థమైన మాటల చేత మమ్మను బలపరుస్తున్నారు. శక్తినిచ్చే మాటలు, రక్షణిచ్చే మాటలు, మమ్మను సరిచేసే మాటలు, ఆదరించే మాటలు మీ యొద్ద నుంచి వస్తుంటుండగా వినగల చెవిని, గ్రహించగల మనసును దయచేయండి అయ్యా. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యాన్ని మాత్రమే బయలుపరచండి. ప్రేమ కలిగిన దేవా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో ఆత్మకార్యంలో ప్రతివారు మారు మనసు, రక్షణ, మేలు పొందటానికి కృప దయచేయండి. నా దేవా, మీ కృపను బట్టి మేమందరము క్రీస్తు ప్రభు స్వారూప్యంలోనికి ఎదగటానికి, ఆత్మీయ ఫలాలు ఫలించే అనుభవంలోనికి నడిపించి మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు క్రైస్తవుని ఆకలి అనే అంశాన్ని గురించి మనం తెలుసుకోబోతున్నాం. క్రైస్తవుని ఆకలి అన్న వెంటనే అదేదో మాటగా కాకుండా మన ఆకలి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా భౌతికమైన ఆకలి అయితే మనందరికీ తెలిసినటువంటిదే. మనం సమయానికి ఆహారం తినాలి, ఆహారంతో శక్తి నొందాలి, జీవించాలి. ఇలాగ దేవుడి నియమంలో శారీరక ఆహారపు ఆకలి నిమిత్తం అయితే మనం తెలిసిన వారమే. ఆహారము, ఆకలి, దప్పిక, ఈ మాటలన్నీ కూడా అనుదిన జీవితంలో మనం తెలుసుకునే మాటలే. అయితే ఈరోజు క్రైస్తవుని ఆకలి, ఎందుకంటే భూమి మీద ప్రతివారు కూడా ఒకే విధమైన ఆకలి కలిగి ఉంటున్నారు. కానీ ఆత్మీయ విషయాల్లోకి వచ్చేసరికి క్రైస్తవుని ఆకలి విషయాన్ని గురించి ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి మూడు వచనాల్లో ఇలా చెప్పబడుతుంది. ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలు మాని క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన, నిర్మలమైన ఆత్మ సంబంధమగు పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించుడి అన్నారు. ప్రియులారా, ఎంత చక్కగా ఈ మూడు వచనాల్లో పేతురు గారు చెప్తున్నారంటే, మనము కలిగి ఉన్నటువంటి ఆకలి మొదటగా ఏం చేయాలట?
ప్రభు దయాళుడని రుచి చూచి ఉన్న ఎడల. కొన్ని వస్తువులు సాధారణంగా భౌతికంగా మనం చూసేటప్పుడు కొన్నిటి పట్ల మనం రుచి చూసే వరకు కూడా వాటి కొరకు తెలియదు. మనం ఆ పదార్థాన్ని రుచి చూశాక అప్పుడు ఆ పదార్థాన్ని తినాలనేటువంటి ఆశ, కోరిక మనలో పెరుగుతూ ఉంటుంది కదా. అలాగా ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల, మొదటగా మనం ప్రభులో రుచి, యెహోవా ఉత్తముడని రుచి చూడాలి, ప్రభు దయాళుడని రుచి చూడాలి. చూశాక సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, దూషణ మాటలు మాని మనలో ఉన్నటువంటి అవరోధాలన్నింటినీ తొలగించుకుని క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించుడి అన్నారు. అంటే ఏమయ్యా నీ ఆకలి, క్రైస్తవుడిగా ఆత్మీయమైనటువంటి ఆకలి ఏమి కలిగి ఉండాలి అని. సాధారణంగా ఇక్కడ ఈ విషయాన్ని అర్థం చేసుకోవటానికి మనం చూస్తే కొన్నిసార్లు మానవ జీవితాల్లో కొన్ని వ్యసనాలకు లోనవుతూ ఉంటారు. ఈ వ్యసనాలకు లోనైనప్పుడు వారి ఆహారం కంటే, మనం యెషయా గ్రంథంలో ఆహారము కాని దాని కొరకు రోకలాలు చెదురు అన్నారు కదా. అంటే కొంతమంది జీవితాల్లో వారికి మద్యం అంటే, మత్తు అంటే, మరొక విధమైనటువంటి ఏమైనా డ్రగ్స్ అంటే, ఇంకా ఏవో కొన్ని రకాలైనటువంటి వ్యాపకాల్లో ఉన్నప్పుడు వారు ఆహారము కంటే దానికి ఎక్కువ ఆసక్తిస్తూ ఉంటారు. అంటే మనిషి శరీరము దేనిని దేని కొరకు ఆకలి కొని ఉండాలి అంటే చక్కని ఆహారము. మనం ఉదయం లేచిన వెంటనే అల్పాహారం, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం, వేళకు తినటం, ఆ తినేటప్పుడు మంచి ఆహారం తినటం. ఈరోజు మనం పిల్లలకి చెప్తూ ఉంటాం, రోడ్ సైడ్ ఫుడ్స్ అవి తినొద్దు ఇలా అని చెప్పి. ఈరోజు పిల్లలు కాదు, పెద్దోళ్ళు కూడా అవే తింటూ ఉన్నారు కదా. అయితే మంచి ఆహారం కొరకు ఆసక్తి కలిగి ఉండాలి. మంచి పదార్థాలతో నీ కడుపు నింపుకోవాలి, తద్వారా నీకు ఆరోగ్యం వస్తుంది. లేకపోతే మంచి పదార్థాలు కాకపోతే అనారోగ్యం వస్తుంది. ఇక వ్యసనాల జోలికి వెళితే విషతుల్యమైనటువంటి పదార్థాలు ఆరోగ్యానికి హాని కలిగించేవి. కొంతమంది ఆహారం తీసుకోకుండా మద్యాన్ని సేవించటం వల్ల ఎంతవరకు నష్టపోతున్నారో, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారో మనం తెలుసుకుంటూ ఉన్నాం. అంటే ఏ విషయంలో ఆకలి కొని ఉండాలో ఆ విషయంలో ఆకలి కొని ఉండకుండా మరొక విషయాల్లో ఆకలి కొని ఉండడం కదా ఈరోజు సొసైటీలో మనం చూస్తూ ఉన్నాం. ఇక ఆత్మీయ విషయాల్లో కూడా ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పబడుతున్న మాట, మనం కూడా చాలాసార్లు క్రైస్తవులుగా, ఆత్మీయులుగా మనం కూడా సరైన ఆకలి కలిగి లేకపోతే ప్రమాదమే. మనకు సరైన ఆకలి ఏమిటండి అంటారా? కొంతమందికి కోరికలు అనేటువంటి, కొంతమందికి వాగ్దానాలు అనేటువంటి, కొంతమందికి ప్రవచనాలు అనేటువంటి ఇలాగ రకరకాల భా భావ్యాలతో చెబుతూ ఉంటారు. కానీ వాస్తవానికి దేవుని చిత్తంలో మొదటగా క్రైస్తవుడు ఆకలి కొని ఉండవలసిన పరిస్థితి ఏమిటంటే అతడు వాక్యము ఎడల ఆసక్తి కలిగి ఉండాలి. ప్రియులరా, ఆత్మీయ జీవితాల్లో నీవెన్ని తలంతులు కలిగినా ఏ స్థితిలో ఉన్నప్పటికీ వాక్యం అనే పాల నిమిత్తమై ఆపేక్షించే స్వభావం గనక లేకపోతే, చాలామంది ఈ మాట ఎందుకు చెప్పుకుంటున్నామంటే కొంతమంది పాటల మీద ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటారు, కొంతమంది ప్రార్థన మీద ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటారు, కొంతమంది కార్యక్రమాల మీద. మంచిదే, కానీ వాక్యం అనేటువంటిది ఆకలి తీర్చేది. ఎందుకంటే క్రైస్తవుడు వాక్యము లేకుండా, అంటే మనిషి శరీరం ఆహారం లేకుండా ఎలా జీవించదో, దేవుని యొక్క మాటలు లేకుండా, ప్రభువారు చెప్తారు కదా, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాక దేవుని నోటి నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవించబద్ధుడై ఉన్నారు. సాధారణంగా మన భౌతిక శరీరాలు కూడా ఎవరికైనా సరిగా ఆహారం కనుక రుచించట్లేదు, ఆకలి వేయట్లేదు, ఏం చేస్తారు చెప్పండి? వెంటనే వైద్యుడి దగ్గరికి వెళ్తారు. అయ్యా, నాకు సమయానికి ఆకలి వేయట్లేదు, నాకెందుకు ఆకలి పుట్టట్లేదు. పిల్లలు కానీ పెద్దలు కానీ సమయానికి సక్రమంగా ఆకలి గనక లేకపోతే ఏదో ఒక సమస్య ఉంది. ఆ సమస్యను బట్టి అనారోగ్యం, ఆ సమస్యను బట్టి ఆహారం తీసుకోకపోవటాన్ని బట్టి బలహీనత. అందుకొరకు వెంటనే అది తీవ్రమైన సమస్యగా పరిగణించి ఆసుపత్రికి వెళుతూ ఉంటారు. మరి ఈరోజు ఎంతమంది క్రైస్తవులు అనేటువంటి వారు ఆహార విషయంలో, ఆత్మీయ ఆహార విషయంలో ఆయా వాక్యం అనే పాలన నేను ఆపేక్షించలేకపోతున్నాను, వినలేకపోతున్నాను, దృష్టించలేకపోతున్నాను, ఆసక్తి కలగట్లేదు, ఏదో ఒక సమస్య, ఇలాగైతే ఆత్మీయంగా నేను ఎలా బ్రతుకుతాను కదా. ఎవరైనా సరే అనారోగ్యంగా ఉన్నవారు, ఆసుపత్రిలో ఉన్నవారికి ముందు మొదటిగా ఆహారం వెళుతుందా అని అని అడుగుతారు. కారణం ఏమిటి? ఆహారం వెళితే ఆ ఆరోగ్యం, శరీరం ఆరోగ్యంతో ఉంటుందని. లేదండి శరీరంలోనికి ఆహారం వెళ్ళట్లేదంటే ప్రమాదకరమైన పరిస్థితి, కంగారు పడతారు. అయ్యా ఫ్లూయిడ్స్ ఇస్తున్నారా, సెలైన్లు ఇస్తున్నారా, ఇలా ఎంతకాలం సరైన ఆహారం కడుపులోకి వెళితే అది చక్కని ఆరోగ్యాన్ని ఇస్తుంది, అది కదా నిజమైన ఆరోగ్యం. ఈ సెలైన్ల మీద వీటి మీద ఎంతకాలం బ్రతికిస్తాం, ఎంత శక్తిని ఇస్తుంది, కడుపుకు తిన్న ఆహారం తిన్నంత ఆరోగ్యం వస్తుందా? ఇదటి ప్రశ్న కదా. అలాగే ఈరోజు ఆత్మీయ జీవితాల్లో మనం కూడా ఒకవేళ ఈ వాక్యం అనే పాలు లేకుండా ఆత్మీయ జీవితాలను బ్రతికేస్తున్నామా? ప్రమాదకరమైన స్థితిలో ఉన్నామా? బలహీన పడిపోయామా? ఒకవేళ సరిగా ఆకలి పుట్టట్లేదా? మనం అనుకుందాం ఈరోజు, అయ్యా మరి నా జీవితంలో వాక్యాన్ని వినటానికి ఆసక్తి లేదు, నేను సమయాన్ని కేటాయించలేకపోతున్నాను, అయినప్పటికీ ఆత్మీయంగా సజీవంగా ఉన్నామని అనుకుంటున్నామా? ప్రకటన గ్రంథంలో ఒక సంఘానికి చెప్తూ నువ్వు జీవించుచున్నావన్న మాటే కానీ నీవు మృతుడివే. ఈరోజు చాలామంది ఆ స్థితిలోనే ఉన్నారు. వారు ఆత్మీయులే కానీ క్రైస్తవులే కానీ ఇదిగో జీవిస్తున్నారనే వారే కానీ దీవించబడిన వారుగా ఉన్నారనే కానీ అనుకుంటున్నారు, కానీ వారు మృతి చెందిన వారు. ప్రియులారా గమనించండి, ఈ స్థితిలో మన ఆకలి ఏమిటో మనం పరిశీలన చేస్తే మనం జీవిస్తున్నామో లేదో తర్వాత చూద్దాం. మనకు అసలు మొదటిగా ఆకలి ఉందా లేదా? ఈ ఆకలే మానవ ఆత్మీయ శరీరాన్ని, ఆత్మీయ జీవితాన్ని నిర్దేశించేది. మనం ఎంత బలంగా ఉన్నాం. ఉదాహరణకు అనుకుందాం, ఒక వ్యక్తి అసలు భోజనమే చేయడండి, ఏదో ఒక పూటకి కొద్దిగా తింటున్నాడు అని అంటే, ఒక ఇడ్లీ తింటున్నాడు రోజంతా అంటే అతను బలంగా ఉన్నాడో లేదో మనం చూడకుండానే చెప్పేయచ్చు.
ఏమయ్యా రోజుకు ఒక ఇడ్లీ తిని నువ్వు ఎంత బలంగా ఉంటావో నేను చెప్పలేనా? మనం ముందుగానే చెప్పొచ్చు. అలాగే ఆత్మీయ జీవితాల్లో మనల్ని మనం పరిశీలన చేస్తే, మనం ఒకరిని పరిశీ మన మనల్ని మరొకరేం పరిశీలించక్కర్లేదు, మనం మన వాక్యపు వెలుగులో పరిశీలన చేస్తే మనం పాలను తీసుకునేటువంటి వాక్యం అనే పాలను తీసుకునే దాన్ని బట్టే మన ఆత్మీయ జీవితం బలంగా ఉంటుంది. ఒకవేళ కొంతమంది వేరు వేరు కారణాలు చెప్తూ ఉంటారు, సరే మంచిదే. కొంతమంది మేము ప్రార్థనలో గడుపుతున్నాం, కొంతమంది మరొక విషయం మరొక విషయం అని అంటూ ఉంటారు, మంచిదే. కానీ వాస్తవానికి ఈ మాట మనం ఎలా చెప్పాలి అంటే, కడుపు నిండా ఆహారం తినేటప్పుడు మరేదైనా ఇంకొక స్నాక్స్ మరొకటి వాటితో కడుపు నింపుకోవటం అనేది ఎలాంటిదో అలాంటిదే. ఎందుకనంటే దేవుని వాక్యము, దేవుడు చాలా స్పష్టంగా చెప్పారు, నా నోటి నుంచి వచ్చే మాట వలన మీరు జీవించాలని. ఎందుకంటే దేవుడు మానవ శరీరానికి కూడా చూడండి, ఒకవేళ మనం చిరుతిళ్ళు తిన్న వాళ్ళు ఉంటారు, లేకపోతే అవి ఇవి తిన్నవారు ఉన్నారు. భూమి నుంచి ఇచ్చేటువంటి శ్రేష్టమైన పదార్థాలు దేవుడు మనకిచ్చి, ఇదిగో మీరు కడుపు నింపుకోవటానికి చక్కని ఆహారాలను ఇచ్చారు. ఈరోజు ఏం చేస్తున్నారు మనిషి? ఈ ఆహార పదార్థాలన్నీ తీసుకెళ్లి అనేక రకాల కెమికల్లో పులుముకుని ఫ్యాక్టరీలో తయారు చేసి వాటిని ప్యాకెట్లలో పెట్టి రకరకాలుగా చేసి దాన్ని ఆహారం అని పంచుతూ ఉన్నారు. శ్రేష్టత కోల్పోయింది, రసాయనాలు కలపబడింది, శ్రేష్టగా ఉన్నదున్నట్టుగా తినేది కాదు, అది ఎప్పటికీ అనారోగ్యమే. అయితే ఇక్కడ ఈ విషయాలు ఎందుకు చెప్పుకుంటున్నామంటే, శ్రేష్టమైన ఆహారము చేత నీ కడుపు నింపబడుతుందా అని ప్రభు దేవుడు చెప్తారు కదా, శ్రేష్టమైన గోధుమలతో నేను నిన్ను పోషించెదను. జాగ్రత్తగా గమనించండి, శ్రేష్టమైన గోధుమలు తినాలి మనం కదా. ప్రభువారి యొక్క మాటలు భుజించాలి. యిర్మీయా గ్రంథకర్త అన్నారు కదా, నీ మాటలు నాకు దొరకగా నేను భుజించి తిని అన్నారు. కనుక ప్రియులరా, దేవుని మాటలు భుజించేటటువంటి వారుగా మనం శక్తిని పొందవలసిన వారుగా ఉన్నాం. అయితే ఈ క్రమాన్ని బట్టి ఇప్పుడు మనల్ని మనం అనుకుందాం, రోజుకి ఎంత ఆహారం తీసుకుంటున్నామో అదే మన బలం. కనుక ఒకరు మనల్ని నిర్దేశించక్కర్లేదు, ఆత్మీయంగా బలంగా ఉన్నామా లేదా అనేటువంటిది మొదటి ప్రశ్న. నీకు ఆకలి పుడుతుందా లేదా మొదటి ప్రశ్న. రెండోది, ఆకలికి తగ్గట్టుగా నువ్వు ఆహారం భోంచేస్తున్నావా లేదా. భౌతికంగా ఇవే కదా ప్రశ్నలు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా మొదటి ప్రశ్న ఇదే, బాబు ఆకలి పుడుతుందా, సమయానికి భోంచేస్తున్నావా అన్నప్పుడు వెంటనే ఆయన ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. లేదండి ఆకలి లేదు, వెంటనే డాక్టర్ గారికి ఒక ఐడియా వస్తుంది, ఏదో సమస్య ఉంది. లేదండి నేను భోజనం నాకు ఆకలి వేయట్లేదండి, లేకపోతే ఎప్పుడో కొద్దిగా తిన తినాలని వెళ్ళినా కడుపు నిండినట్టు గ్యాస్ ఫామ్ అయినట్టు ఉండి నేను తినలేకపోతున్నాను అంటే డాక్టర్ గారికి ఒక ఐడియా వచ్చేస్తుంది, శరీరంలో ఏదో బలహీనత ఉందని. ఇప్పుడు మనం కూడా అనుకుందాం, మనం మొట్టమొదటిగా వాక్యం వినాలనే ఆసక్తి ఉంటుందా? సన్నగిలిపోయామండి, ఎప్పుడో అప్పుడప్పుడు అరాకొర వింటున్నామండి, ఏదో ఖాళీ దొరికినప్పుడు వింటున్నాము. ఆహారం అలా తింటామని చెప్పండి. ఆహారం అనేది ఆకలి కలిగి ఉండాలి. నీ ఆహారం అనేది నీ ఆకలి మీద ఆధారపడి ఉంటుంది. ఈరోజు నువ్వు వాక్యం వినటం అనేది నీ ఖాళీ మీద ఆధారపడటం కాదు, నీ ఆకలి మీద ఆధారపడాలి. ఇది నిజమైనటువంటి బలమైనటువంటి ఆహారం. ప్రియులరా గమనించండి. కనుక ఆకలితో పుట్టే ఆహారాన్ని కావాలి, కానీ నీ ఖాళీ సమయంలో ఏదో తీరిక దొరికినప్పుడు మనం ఆకలితో పని చేస్తూ ఉన్నాం. పని చేసే సమయంలో బాగా పని చేయాలి అంటే ఏం చేయాలి?
సమయానికి ఖాళీ చేసుకుని మరీ భోజనం చేయాలి. భోజనం సమయానికి ఖచ్చితంగా భోజనం చేస్తే నువ్వు పని చేయగలుగుతావు. ఆ పని చేయకు ఆ భోజనం చేయకుండా ముందుకు వెళ్ళాలి అంటే బలహీనపడతావు, శక్తిహీనుడు అయిపోతావు, పని చేయలేకపోతావు. ఎంత పని ఉన్నప్పటికీ కూడా, ఎంత బిజీగా ఉన్నప్పటికీ, సాధారణంగా చాలామంది అంటూ ఉంటారు పనిలో ఉన్నప్పుడు, పని చేస్తూ ఉన్నప్పుడు సమయానికి కోటి విద్యలు కూటి కొరకే కదా, ఎంత కష్టపడినా దీనికోసమే, జానడు పొట్ట కోసమే కనుక సమయానికి భోజనం చేద్దాం అనేటువంటిది. అలాగే ఈరోజు మనిషి ఆహారము కొరకు తను ఎంత బిజీగా ఉన్నా, ఎంత బిజీ కార్యకలాపాల్లో ఉన్నప్పటికీ కూడా సమయాన్ని కేటాయించుకోవాలి. వాక్యం అనేది అలాంటి ఆకల్లో పుట్టాలి. ఈరోజు చాలామంది వాక్యం అనేది ఎప్పుడైనా మనసు పుట్టినప్పుడు, ఎప్పుడైనా తేలిక పడినప్పుడు, ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు, ఇలాగా ఇలాంటి సమయాల్లో అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవానికి వాక్యం వినటం అనేది ఆకలి మీద ఆధారపడి ఉండాలి. అంటే నీకు ఆకలి ఉందా లేదా? ఆకలి ఉంటే నిలబడగలుగుతావా? ఉదాహరణకు అనుకుందాం, ఒక వ్యక్తి ఆకలితో ఉన్నాడు. ఆకలితో ఉన్న వ్యక్తి ఈ రోజు కాకపోతే వచ్చే రోజు, ఈ వారం కాకపోతే వచ్చే వారం అని అంటాడా? ఆకలి మనిషిని నిలబెడుతుంది ఖచ్చితంగా. ముందు భోజనం చేశాకే పని ఏదేమైనా, ఎందుకంటే ఆకలి వేస్తుంది. నేను పని చేయాలంటే ముందు భోజనం చేయవలసిందే. సర్వసాధారణంగా మానవుల్లో ఉండేటువంటి ఆకలి అక్కడికి నడిపించాలి. ఆత్మీయ ఆకలి కూడా అంతే. ఈరోజు ఆత్మీయ ఆకలిలో కూడా మనమందరం కూడా నాకు ఆకలిగా ఉంది, నేను లేచిన వెంటనే ఖచ్చితంగా అల్పాహారంలా నేను వాక్యాన్ని ధ్యానించాలి. ఇదిగో నేను ఖచ్చితంగా వాక్యాన్ని ధ్యానించాలి, ఎందుకంటే నేను ఆకలిగా ఉన్నానని. నీ ఆకలి నీ శక్తి నిర్ణయించేది. ఒకవేళ నీలో ఆకలి లేకపోతే నువ్వు అనారోగ్యంగా ఉన్నావు. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాక్యం వినేటువంటి నీతో దేవుడు మాట్లాడుతున్నారు ఏమిటయ్యా అంటే, ఒకవేళ నీ జీవితంలో గనక ఆకలి పుట్టని స్థితి, అంటే వాక్యాన్ని వినే ఆసక్తి కనుక నీలో లేకపోతే, చాలామంది అయ్యా వాక్యం అంటే ఆసక్తి ఉండట్లేదండి, రోజు వినట్లేదండి, అప్పుడప్పుడు ఏదో ఖాళీగా ఉన్నప్పుడు. ఈరోజు ఈ వాక్యాన్ని వినేటువంటి బిడ్డలారా, ఒకవేళ మీరు అలాంటి ఆకలి కనుక చచ్చిపోయినట్లయితే ఇదిగో నువ్వు బలహీనపడ్డావు అనేటువంటిది వాస్తవం, నువ్వు సమస్యలో ఉన్నావు, అనారోగ్యంలో ఉన్నావు అనేటువంటిది వాస్తవం. ఆకలి సరి చేసుకోకపోయినట్లయితే నీ ఆరోగ్యాన్ని నువ్వు ఎప్పుడు కూడా కలిగి ఉండలేకపోతావు. రెండవది, మొదటిది ఆకలి అయితే రెండవది తినే విధానం. ఎప్పుడు తిన్నావు, ఎంతకాలం. కొంతమంది ఆకలి వేస్తున్నా కూడా తినట్లేదు అనేటువంటి కొంతమంది చూడండి, కోపంతో ఆకలి తినడం మానే ఆహారం తినడం మానేస్తూ ఉంటారు. ఒకవేళ పరిస్థితులను బట్టి ఆ ఆకలి ఉంది కానీ సమయం ఉండట్లేదండి, సమయాన్ని బట్టి భోజనం చేయట్లేదు, ఆకలి అయితే ఉంటుంది. ఇదే కదా ఈరోజు ఆకలి పుట్టి కూడా ఆహారం తినకపోవటమే గ్యాస్ట్రిక్ అని మరొకటి మరొకటి సమస్య. అలా ఈరోజు మనం చూసినట్లయితే మన జీవితాల్లో ఒకవేళ ఆహారం అనేది సరిగా తినకపోయినట్లయితే మనము అనారోగ్య బారిన పడుతూ ఉన్నాం. అయితే అయా అనుదిన వాక్య ధ్యానాలు నా జీవితంలో లేదు, వాక్యాన్ని నేను స్వీకరించట్లేదు, ఏదో ప్రార్థనతో సరిపెట్టుకుంటున్నానండి, రెండు నిమిషాలు కళ్ళు మూసుకుంటున్నాను. చాలామంది అదే పని చేస్తూ ఉంటారు కదా, వాక్యానికి సమయం ఇవ్వకుండా ఇదిగో ఎక్కడికైనా ప్రయాణమై వెళ్ళేటప్పుడు, దినం ప్రారంభించేటప్పుడు, లేకపోతే ఆ రోజు ఆ దినం ముగిసిన తర్వాత విశ్రాంతికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేస్తారు. ప్రార్థన మంచిది, ప్రార్థన కాదని చెప్పట్లేదు, కానీ ప్రార్థనతో పాటుగా నువ్వు ఆహారాన్ని గనక భుజించినట్లయితే నువ్వు బలహీనపడతావు. కనుక క్రైస్తవ ఆకలి ఎక్కడికి నడిపించాలి అంటే ఆరోగ్యానికి, బలానికి నడిపించాలి. అది ఆత్మీయమైన బలం, ఆత్మీయమైనటువంటి ఆరోగ్యం ఆరోగ్యంగా మనం చూస్తూ ఉన్నాం.
ప్రియులారా, ఆకలి మరొక విషయాన్ని గుర్తు చేసి మనం ముందుకు వెళదాం. పిల్లలు పెద్దవారుగా ఎదగటానికి శరీర సౌష్ఠవం కొరకు, పెద్దలైనటువంటి వారు వారి ఆరోగ్యాన్ని సమతౌల్యంగా నిలుపుకోవటం కొరకు ఆకలి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. దీన్నే మరొకసారి కూడా మనం చూస్తే సమతౌల్య ఆహారము అన్నారు. సమతౌల్య ఆహారం అనేటువంటిది మరి చక్కని ఆహారంగా ఎక్కువ తక్కువ కాకుండా, ఎందుకంటే కొన్నిసార్లు అతివృష్టి అనావృష్టిగా తిన్నారే అనుకోండి, తినవలసిన సమయంలో తినకపోవటం, కొన్నిసార్లు మనం ఇష్టమైన వస్తువులు ఎక్కువగా తినటం, లేకపోతే మంచివి కాకపోతే తక్కువ తినటం, ఇవన్నీ కూడా మనిషి సమతౌల్య ఆహారం కాదు. ఒక క్రమ ప్రకారంగా ఏ వేళకి ఏం తినాలో, ఎలా తినాలో అలా తినటం అనేది ఆరోగ్యానికి ముఖ్యం. దాన్ని సమతౌల్య ఆహారం అంటారు. మనలో కూడా చాలామంది వారి ఖాళీ సమయంలో ఎప్పుడో తీరిక దొరికినప్పుడు విపరీతంగా వాక్యాన్ని చదివేయాలనుకుంటారు. కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని వారాలు వాక్యానికి దూరం అయిపోతూ ఉంటారు. అంటే సమతౌల్యత లేనటువంటి స్థితిలో మనిషి ఉండకూడదు. ప్రతిరోజు ఆహారాన్ని స్వీకరించాలనేది వాస్తవం. వారం రోజులు తిండి ఒకే రోజే తింటాను, నెల రోజులు తిండి ఒక రోజు తింటాను అంటే శరీరం ఎలాగైతే అంగీకరించదో ఆత్మీయ స్థితి కూడా అంతే. అందుకొరకు మనము సమతౌల్యమైనటువంటి ఆహార నియమాన్ని పాటించాలి. ఇందులో ఆకలిని సరిదిద్దటం ఎలా? ఎందుకనంటే ఆకలి సరిదిద్ద సరిదిద్దకపోతే నీ ఆకలిని అడ్డగించేటటువంటి విషయాలు ఏమిటి? ఆకలిని సరిదిద్దటానికి ఇందాక మనం లేఖనాన్ని చదువుకున్నాం కదా. ఈ లేఖనంలో మనం చూసినట్లయితే పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము రెండో వచనంలో అంటున్నారు, సమస్తమైన దుష్టత్వము, కపటము, వేషధారణ, అసూయ, దూషణ మాటలను మాని. నీలో ఆకలి సరిచేయాలి అంటే అవరోధాలు తొలగించాలి. ఇప్పుడు కడుపులో ఏముందయ్యా అంటే నీ కడుపులో దుష్టత్వం ఉంది, కపటం ఉంది, వేషధారణ ఉంది, అసూయ ఉంది, దూషణ మాటలు. ఈరోజు చాలామంది అంటారు, అయ్యా వైద్యుడు అడుగుతారు, ఏమయ్యా నువ్వు ఆకలేస్తుందా లేదా? లేదండి ఆకలేస్తలేదు. కారణం ఏమిటి? ఇప్పటికీ నీ కడుపు గ్యాస్తో నిండిపోయినట్టుగా కొంతమంది చూడండి, గ్యాస్ ఉన్నటువంటి వారికి ఆకలేదు పాపం, వాళ్ళకి పొట్ట బిగబట్టేసేసి తినాలనిపించేసరికి అప్పుడే కడుపు నిండిపోయినట్టు ఉంటుంది. ఇప్పుడు కడుపులో గ్యాస్ నిండిపోయింది కనుక నీకు ఆకలి లేదు ఇక. ఇక్కడ అలాగే మానవ ఆత్మీయ జీవితాలను మనం చూసేటప్పుడు ఆకలి లేకపోవటానికి గల కారణం ఏమిటయ్యా అంటే ఇప్పటికే నీ కడుపు నిండిపోయింది, నీ హృదయం నిండిపోయింది. దేంతో నిండిపోయింది? దుష్టత్వంతో నిండిపోయింది, కపటంతో నిండిపోయింది, వేషధారణతో నిండిపోయింది, అసూయ, దూషణ మాటలు, ఇలాంటివి ఎప్పుడైతే నిండిపోయావో నువ్వు ఎప్పటికీ కూడా నువ్వు ఆకలి అనేటువంటిది పుట్టదు నీకు. నీకు ఆకలి పుట్టాలంటే వాటిని తొలగించుకోవాలి. అందుకే అంటున్నారు వాటిని మాని క్రొత్తగా జన్మించిన శిశువు వలె. ఎందుకనంటే ఆకలి పుట్టించటానికి అవసరమైనటువంటి, చూడండి, మనం పూర్వం ఆకలి పుట్టించటానికి కడుపును శుభ్రపరిచేటటువంటివి ఎన్నో వాడేవారు. ఇంతకుముందు ఈ మధ్యకాలంలో పెద్దగా వాడట్లేదు. కానీ అలా జరిగితే అవరోధాలు తొలగిపోయి చక్కగా ఆకలి ఆకలి అనేది జీర్ణ వ్యవస్థ అనేది శుభ్రపరచబడాలి. ఆత్మీయ జీవితంలో కూడా ఈరోజు వినగల చెవి, గ్రహించగల మనసు కావాలి అన్నట్లయితే మొదటగా శుభ్రపరచబడాలి. అందుకే ఇక్కడ పేతురు గారు చెప్తున్న మాట ఏమిటాయా అంటే, ఇప్పటికే నువ్వు ఆకలి పుట్టించకపోవటానికి అవరోధమైనటువంటి దుష్టత్వాన్ని, కపటాన్ని, వేషధారణ, అసూయ, దూషణ మాటలు అనేటువంటివి తొలగించబడాలి అని చెప్తున్నారు. కనుక ప్రియులారా, దేవుని కృపను బట్టి ఈరోజు ఆయన ఆకలి సరిదిద్దటానికి నీతో నాతో మాట్లాడుతున్నారు. ఒకవేళ మన సమస్య అదే, మనం చాలాసార్లు అంటాం, అయా వాక్యం వినమంటే ఎందుకోనండి నాకు వాక్యం వినాలనిపించట్లేదు, అయా బుర్ర పెట్టట్లేకపోతున్నాను. కారణం ఏమిటంటే నీలో దేవునికి ఆయాసకరమైన విషయాలు చేరబట్టే వాక్యాన్ని వినట్లేదు కదా. మనం కొన్నిసార్లు మనం చూస్తాం, మన పిల్లలకి వాళ్ళకి చెడు సహవాసాలు, ఫ్రెండ్స్ అలవాటు పడిపోయినప్పుడు మనం వారిని పిలిచి అయా వారి దగ్గరికి వెళ్ళొద్దు, ఇదిగో నువ్వు బుద్ధిగా చదువుకో అంటే ఈ మాట చాలా అసహ్యంగా ఉంటుంది, వినసొంపుగా ఉండదు. కారణం ఏమిటి? చెడు సహవాసంలో పడిపోయిన వ్యక్తి, వ్యసనంలో పడిపోయిన వ్యక్తికి మంచి మాట గద్దింపు చిరాకు రప్పిస్తూ ఉంటుంది. ఈరోజు దేవుని మాట కూడా మనకి వినసొంపుగా లేకపోవటానికి గల కారణం ఏమిటంటే మనం దురాశలో పడిపోయాం, మోసంలో పడిపోయాం, అసూయలో పడిపోయాం. ఎప్పుడైతే ఇందులో పడ్డామో దేవుని మాట లేకపోతే దేవుని ఆజ్ఞ లేకపోతే దేవుని గద్దింపు అసహ్యకరంగా ఉంటుంది. ఎందుకంటే మనలో పనిచేసేటటువంటి మరొక నియమం పనిచేస్తుంది కనుక. ఆ కారణాన్ని పేతురు గారు నూతన జన్మ అన్నారు. నూతన జన్మ అంటే అప్పుడే పుట్టిన బిడ్డ, అతనికి ఏ కల్మషం లేదు. ఇప్పుడు ఆకలి కోసం ఎలాగైతే చూస్తారు, అందుకే పేతురు గారు ఎంత చక్కగా పోల్చారంటే నూతనంగా జన్మించిన శిశువు వలె ఆ బిడ్డ పాలు తప్పించక రెండోది అవసరం లేదు. ఇప్పుడు తర్వాత దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించారంట. అంటే బిడ్డ పుట్టిన వెంటనే తన ఏడుపు చల్లార్చడానికి ఉపయోగించేది ఏమిటో తెలుసా? కేవలము పాలు మాత్రమే. ఇప్పుడు బిడ్డ పుట్టిన వెంటనే చంటి బిడ్డ ఏడుస్తుంటే తల్లికే కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి గుర్తొచ్చేది ఏమిటి? బిడ్డకు ఆకలేస్తుందేమో పాలు పట్టించండి అంటారు. ఒకవేళ ఆ పాలు తర్వాత కూడా ఏడిస్తే ఒకవేళ ఏ కడుపు నొప్పో ఏదో అని అంటారు. కానీ మొట్టమొదటిగా మానవుడు అన్నవాడికి ఎవరికైనా సరే చంటి బిడ్డ ఏడిస్తే మొట్టమొదటి ఆలోచన ఏమిటంటే ఆకలేస్తుంది, పాలు పెట్టండి, ఇదే మాట. ఎందుకనంటే అతని శరీరం పాలు కొరకు మాత్రమే ఉన్నది. ఒకవేళ అతడు పెరిగి పెద్దవాడై వ్యసనాలకి, రకరకాల ఆహారాలకి, రకరకాల తిళ్ళకి, రకరకాల వాటికి అతను అలవాటు పడతాడు. కానీ పుట్టిన వెంటనే ఏ బిడ్డ కూడా మద్యపానమో, మత్తో, డ్రగ్సో వీటికేమీ అలవాటు పడ్డు. కారణం ఏమిటంటే దేవుని నియమంలో అతడు చక్కని పాలన కొరకైన శరీరము నిర్దేశించబడింది. మానవ జీవితం కూడా అలాగే ప్రియులారా, మానవ జీవితం అనేది దేవుని వాక్యము కొరకు నిర్దేశించబడింది. ఈరోజు నీ శరీరంలోనికి దేవుని వాక్యం వెళ్ళాలి. లేదా ఇదిగో ఒకవేళ నీ జీవితంలో, నీ శరీరంలో, నీ ఆత్మీయ స్థితిలో రకరకాల వ్యాపకాల వ్యసనాలతో నింపబడ్డట్టయితే ఎప్పటికీ కూడా పాల వలన నువ్వు సంతృప్తి పడాలని నువ్వు కోరుకో. అందుకే మనిషి జీవితంలో అయ్యా ఎందుకయ్యా వాక్యం వినట్లేదంటే మనిషి వాక్యం వింటూ ఏదో పని చేస్తూ ఉంటాడు. వాక్యం వింటూ ఇదిగో ఫోన్ చూసుకునే వాళ్ళు ఉంటారు. వాక్యం వింటూ మరేదో పని, వాక్యం వింటూ అనాసక్తగా, వాక్యం చెప్తున్నప్పుడు ఏదో ఇబ్బందికరంగా. ప్రియులారా గమనించండి, ఎందుకంటే నీవు నీ యొక్క జీవితంలో ఏదో విషయాలతో నింపబడ్డావు గనక దేవుని వాక్యము చేత నీవు ఆకలిగా ఉండట్లేదనేది ఇక్కడ మనం స్పష్టమవుతుంది.
ప్రియులారా, మరి పాఠము రేపటి రేపటి దినాన్ని కొనసాగిందాం. ముఖ్యంగా సత్యవాక్య కుటుంబీకులు గమనించండి, ఇది సువార్త దండయాత్ర కొరకైనటువంటి అంశము. మరి అంశాల ద్వారా మరి అనేకులకు వాక్యాన్ని బోధించండి, వాక్యాన్ని అందించండి, వాక్యాన్ని పంచండి. దేవుని పనిలో భాగస్థులవ్వండి, సుందరమైన పాదాలు కలిగి ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవ, విన్నటువంటి వర్తమానాన్ని బట్టి మహిమ చెల్లిస్తున్నామయ్యా. విన్న వర్తమానము విని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి. శక్తిగల లేఖనాల ద్వారా నాతో మాతో మాట్లాడుతున్నారు తండ్రి. ప్రేమ కలిగిన దేవ, అవునైనా మేమందరము నాయనా వాక్యమైన ఆసక్తి ఆకలి కలిగి ఉండాలి తండ్రి. మాలో ఒకవేళ ఆకలి లేదేమో సరిచేయండి అయ్యా. పరమవైద్యుడా, జీవాధిపతి, ఇదిగోనైనా భూసంబంధమైన వైద్యులు చేయలేకపోతారేమో కానీ మీకు అసాధ్యమైనది లేదు కనుక మాలో ఉండేటువంటి దురాశ, మోసము నైనా ఏ విధమైనటువంటి అక్రమం ఉందో వాటన్నిటినీ తొలగిస్తే మేము ఆకలి కొని ఉంటామయ్యా. మీ మాట చేత మేము తృప్తి పడడానికి కృప దయచేయండి. మీ వాక్యాన్ని ప్రేమించి మీ వాక్యం వల్ల ఆకలి కలిగి ఉండే స్థితిని దయచేయండి తండ్రి. వాక్యమైన బిడ్డలను దీవించండి. సువార్త దండయాత్రలో ఈ వాక్యాన్ని అనేకులకు పంచుతున్న బిడ్డలను దీవించండి అయా. ఇదిగో నాయనా, ఈ వర్తమాన కార్యక్రమాల ద్వారా కేవలం మీరు మాత్రమే మహిమా ఘనత పొందమని క్రీస్తునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.